pawan kalyan Telugu రాష్ట్రాల్లోనే కాదు, ఇప్పుడు దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారిన పేరిది. ఇప్పటి వరకు అందరికీ నటుడిగా పవర్ స్టార్ మాత్రమే తెలుసు. కానీ ఇక నుంచి పూర్తి స్థాయి రాజకీయ నేతగా, పవర్ఫుల్ నాయకుడిగా చూడబోతున్నాం. ఎన్నో అవమానాలు, మరెన్నో చీదరింపులను చీల్చుకుంటూ ఎగసిపడే నిప్పు కణికలా మారి ఆంధ్రప్రదేశ్ రాజకీయ కురుక్షేత్రంలో రథసారథిగా మారాడు. అందుకే ఇప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళినా అపూర్వ స్వాగతం పలుకుతూ జై కొడుతున్నారు. తాజాగా pawan kalyan విజయకేతనం తరువాత మెగా ఇంటికి చేరుకున్నాడు. ఏపీలో కూటమిని విజయ పథాన నడిపించిన జనసేనాని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు మెగా ఫ్యామిలీ అపూర్వమైన స్వాగతం పలికారు. పిఠాపురంలో పాటు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన సంచలన విజయం తరువాత pawan kalyan తన సోదరుడు చిరంజీవి నివాసానికి వచ్చి ఆశీస్సులు అందుకున్నారు. ఆ సంఘటనకు సంబంధించిన వీడియోలు ఎన్నో భావోద్వేగాలు, ఆనంద బాష్పాలు, ప్రేమాభిమానాలు కుటుంబ సభ్యుల్లోనే కాదు, ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరి హృదయాలను కదిలించాయి. ఈ వీడియోలో ఆవిష్కృతమైన మధుర క్షణాలకు సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ సంచలన విజయం సాధించిన తరువాత తొలిసారి తన కుటుంబ సభ్యులతో గడిపేందుకు, తన విజయాన్ని పంచుకునేందుకు pawan kalyan తన అన్నయ్య చిరంజీవి నివాసానికి వచ్చారు. ఆయనపై గులాబీ రెక్కలను చన్నుతూ ఘన స్వాగతం పలుకుతూ రామ్ చరణ్ ఇంటిలోకి తీసుకెళ్లారు. తనకెదురుగా వచ్చిన వదిన సురేఖను భావోద్వేగంతో కౌగిలించుకున్నారు pawan kalyan. ఇక ఇంట్లోకి వెళ్ళగానే నేరుగా pawan kalyan తన మెగా సోదరుడు చిరంజీవి కాళ్లపై పడి సాష్టాంగ నమస్కారం చేశారు. ఆ తరువాత తన తమ్ముణ్ణి కౌగిలించుకుని చిరంజీవి పైకి లేపి గాఢంగా కౌగిలించుకున్నాడు. అనంతరం గజమాలను తీసుకొచ్చి డాన్స్ చేస్తూ మెడలో వేశారు. ఈ క్షణాలు మెగా అభిమానుల హృదయాలను కదిలించాయి. ఇదిలా ఉండగా తన తల్లి అంజనాదేవి కాళ్లకు సాష్టాంగ నమస్కారం చేశారు. తన తల్లి ఒడిలో చేరి తన విజయాన్ని ఆనందంతో ఆస్వాదించారు. అలాగే వదిన సురేఖ కాళ్లకు కూడా నమస్కారం చేశారు. తన వదినను కౌగిలించుకుని చిన్న పిల్లాడైపోయాడు pawan kalyan. తల్లి వదినలను తన హృదయానికి హత్తుకుంటూ పవన్ భావోద్వేగానికి గురయ్యాడు. ఇంటికి వచ్చిన pawan kalyan అన్నా లెజినోవా, అఖిరానందన్ను ఆహ్వానించి వారి చేత కేక్ కట్ చేయించారు. కేక్ కటింగ్ చేయిస్తుండగా అరవండి అంటూ చిరంజీవి అందరినీ ఉత్సాహపరిచారు. అనంతరం వారికి పట్టు వస్త్రాలు అందించి సన్మానం చేశారు. ఈ సంఘటనలన్నీ అభిమానులకే కాదు, సాధారణ ప్రజలను కూడా కదిలించాయి. ఈ సందర్భంగా ఎన్నో భావోద్వేగాలు కనిపించాయి. అభిమానుల హృదయాలను చెలింపు చేశాయి. అయితే ఇలాంటి సంఘటనల మధ్య తన భర్త అంటే తనకెంతో ప్రేమ అని పతిభక్తిని చాటుకున్నారు. పవన్ వెంట నడుస్తూ అన్నా లెజినోవా తన భర్త చెప్పులు మోస్తూ ఇంట్లోకి వచ్చారు. పవన్, అన్నా లెజినోవా మధ్య ప్రేమాభిమానాలకు ఇది సాక్ష్యంగా నిలిచింది. ఇది చాలు కదా తనను వ్యతిరేకించే వారికి పవర్ స్టార్ ఇచ్చే జవాబు అని నెటిజన్లు, అభిమానులు అంటున్నారు.